Hi అండి, నమస్తే. ఈరోజు చూపిస్తున్న రెసిపీ టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలా అని ఆలోచించేటప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయిలోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడుతున్నప్పుడు ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక్కసారి వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది ఫ్రై అయ్యాక అందులో మీ రుచికి తగ్గ ఉప్పు, ఇంకా మీ స్పైస్ లెవెల్స్ని బట్టి కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, ఇంకా పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ టమాటా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇలా గట్టి పెట్టి మెదిపితే పేస్ట్ లాగా అయిపోవాలి, అంత సాఫ్ట్గా అవ్వాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ పెద్దదైతే ఒకటి వేసుకోండి, అదే మీడియం సైజ్ అయితే 2 వేసుకోండి. తర్వాత 4 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
క్యాప్సికమ్ మగ్గడానికి 6 నుండి 7 నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టుకొని మగ్గించుకోండి. తర్వాత మూత తీసి చూస్తే క్యాప్సికమ్ మగ్గి ఉంటుంది. మరీ బాగా మగ్గించుకోవద్దు, క్యాప్సికమ్ తింటున్నప్పుడు క్రంచీగా తగలాలి, అలా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మూత తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
తర్వాత చల్లారిన అన్నం వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఇప్పుడు బాస్మతి రైస్ అన్నా వాడుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా అన్నం అంతా కలిసేలాగా కలుపుకున్నాక చివర్లో ఒక చెక్క నిమ్మరసం, ఇంకా 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా. ఈజీగా ఉంది అని చెప్పి టేస్టీగా ఉండదు అనుకోవద్దండి, టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడైనా, లంచ్ బాక్స్కి టైం లేనప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.